శ్యామల లగేజ్ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కామాక్షి, చంద్రకళ వాళ్ళిద్దరూ కూడా ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నారు, లగేజ్ తీసుకుని వెళ్తున్నారు ఏంటి పిన్ని గారు అని చెప్పి శ్యామల అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శ్యామల అయితే నీ మీద గెలవలేకపోయాను, అందుకే నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నాను. ఈ శ్యామల మొదటిసారి ఓటమిని అంగీకరించి వెళ్ళిపోతుంది. నీ కారణంగానే నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నాను. నీ మీద గెలవలేక నేను ఇక్కడ ఉండలేను, అందుకే ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నాను, నన్ను వదిలేయండి అని చెప్పి శ్యామల తన లగేజ్ని తీసుకొని వెళ్తూ ఉంటుంది. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అయ్యో పిన్నిగారు, అదే మాట పిన్నిగారు, ఉండండి పిన్నిగారు అని చెప్పి శ్యామల అక్కడ ఉన్న శ్యామలను చూసి చంద్రకళ అంటూ ఉంటుంది. ఆ మాట విని శ్యామల అయితే లేదు, అవసరం లేదు, మొదటిసారి ఈ శ్యామల ఓటమిని అంగీకరించి వెళ్ళిపోతుంది అని చెప్పి చాలా సీరియస్గా అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న విరాట్ అలాగే కామాక్షి వీళ్ళందరూ కూడా ఆగండి ఆగండి అని చెప్పి ఎంత ఆపినా సరే ఆగకుండా శ్యామల వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోతూ ఉన్న శ్యామలను చూసి జగదీశ్వరి ఇలా అంటూ ఉంటుంది, ఆగండి, శ్యామల వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకుంది కాబట్టి వెళ్ళిపోనివ్వండి, తన నిర్ణయం తనదే, మీరెందుకు మధ్యలో అడ్డుకుంటున్నారు, వెళ్ళిపోనివ్వండి అని చెప్పి జగదీశ్వరి అంటుంది. ఆ మాట విని కామాక్షి, విరాట్ వీళ్ళందరూ కూడా ఆగిపోతారు. ఇక శ్యామల వెళ్ళిపోతూ ఉంటే అది చూసి చంద్రకళ అయితే ఆగండి పిన్ని గారు, ఏంటి మీరు చేసిన పని, నా మీద నింద వేసి ఇప్పుడు వెళ్ళిపోవాలని ప్రయత్నిస్తున్నారా అని చెప్పి అంటుంది. ఆ మాట విని శ్యామల అయితే నీ మీద నింద వేయడం కాదు, అదే నిజం, నువ్వు ఒక పెద్ద అబద్ధం, నీ మీద నింద వే నేను ఎప్పుడూ వేయలేదు, అది నిజం కాబట్టే నాకు అది నచ్చకే ఇక్కడ ఉండటం లేదు, వెళ్ళిపోతున్నాను అని చెప్పి శ్యామల అంటుంది. ఆ మాట విని చంద్రకళ అయితే లేదు పిన్ని గారు, అది నిజం కాదని నేను అనుకుంటున్నాను, అది నిజమని నిరూపించే వరకు మీరు ఇక్కడే ఉండండి పిన్ని గారు అని చెప్పి అంటుంది. ఆ మాట విని శ్యామల అయితే ఏంటి ఛాలెంజ్ చేస్తున్నావా అని చెప్పి అంటుంది. అవు ఛాలెంజ్ చేయటం లేదు పిన్ని గారు, మీరు నేను మంచిదాన్ని కాదు, విరాట్ బావని కావాలనే పెళ్లి చేసుకొని మామయ్య గారిని కూడా కావాలనే మంచం మంచం మీద పడేలా చేశానని అన్నారు కదా, అది నిజమని నిరూపించాకే మీరు ఇక్కడ నుండి వెళ్ళండి, నా మీద నింద వేసి ఇక్కడ నుండి వెళ్ళిపోతే ఎలా ఊరుకుంటాను అనుకుంటున్నారు అని చెప్పి చంద్రకళ శ్యామలతో అంటుంది. ఆ మాట విని శ్యామల అయితే ఏంటే ఇప్పుడు నువ్వు నాతో ఛాలెంజ్ చేసి నన్ను ఇక్కడ ఉంచాలని చూస్తున్నావు కదా, సరేలే అది ఆ పనే చేద్దామని చెప్పి శ్యామల అంటుంది.